Hello friends, welcome back to our channel. దేశంలోని పేద రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఒక ఆర్థిక భరోసాను అందిస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఒక శుభవార్త. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదిహేడవ ఇన్స్టాల్మెంట్ నగదు కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న దేశంలోని అర్హులైన రైతుల కోసం ఒక అప్డేట్ అందుబాటులోకి వచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ తాజా అప్డేట్ ప్రకారం పీఎం కిసాన్ పదిహేడవ ఇన్స్టాల్మెంట్ను కేంద్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రముఖ మీడియా సంస్థలకు చెందిన నివేదికల ద్వారా తెలుస్తుంది. ఎప్పటి మాదిరిగానే పీఎం కిసాన్ పదిహేడవ ఇన్స్టాల్మెంట్ నగదును కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాలోకి కేంద్ర ప్రభుత్వం బదిలీ చేయనుంది. ప్రధాని నరేంద్ర మోదీ చివరిసారిగా పీఎం కిసాన్ పదహారవ ఇన్స్టాల్మెంట్ను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ పీఎం కిసాన్ పదహారవ ఇన్స్టాల్మెంట్ను తొమ్మిది కోట్ల కంటే ఎక్కువ మంది రైతుల బ్యాంక్ ఖాతాలోకి మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా డబ్బును ప్రభుత్వం బదిలీ చేయడం జరిగింది. దేశంలో ఆర్థికంగా వెనుకబడిన రైతు కుటుంబాలకు ఆర్థిక భద్రతను అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం రైతులకు ప్రతి నాలుగు నెలలకొకసారి అనగా April to July, August to November, December to మార్చిలలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలను నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వం బదిలీ చేస్తుంది. ఈ పథకాన్ని ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పదహారు ఇన్స్టాల్మెంట్స్ను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి బదిలీ చేయడం జరిగింది. తాజాగా ఈ పథకానికి సంబంధించిన పదిహేడవ ఇన్స్టాల్మెంట్ను ఈ నెలలో ప్రభుత్వం చెల్లించనున్నట్లు సమాచారం. The friends వాల్ట్ వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.